కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. సజ్జల మరలా అదే పాత పాట తొంభై తొమ్మిది శాతం నెరవేర్చాము అని చెప్పేసి. విషయం ఏంటి అంటే, ఈరోజు జూన్ నాలుగవ తేదీ కదా, ఎన్నికల ఫలితాలు వెలువడిన తేదీ. సో ఈ సందర్భంగా వైసీపీ తీసుకున్న నిర్ణయం ఏదైతే vennapotu dinam అని చెప్పేసి ఆ పార్టీ పిలుపునిచ్చింది. ఈ మేరకు పలు ప్రాంతాల్లో ఆ కార్యక్రమాన్ని వైసీపీ కార్యకర్తలు నిర్వహించారు. మరి అధ్యక్షుడి మాట నిలబెట్టాలి కదా. అయితే దీని అందరిని పురస్కరించుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు sajjala ramakrishna reddy గారు. ఏంటి అంటే, ఇది బ్రహ్మాండమైన సక్సెస్ అయిందట. ఎట్లా సిద్ధం సభలు పెట్టారు చూసారా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు, అవి ఎలా సక్సెస్ అయినాయో అంతే గ్రాండ్ సక్సెస్ అయినాయట. సో అంటే ఇక్కడ కూటమి పట్ల తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో ఉంది అని అని చెప్పేసి sajjala ramakrishna reddy గారు చెప్తున్నారు. ఒక మాట ప్రజలు అర్థం చేసుకుంటారు, అసలు sajjala ramakrishna reddy గారి మాటకే క్రెడిబిలిటీ ఉంటుందా? ఆయన ఏదైనా చెప్పాడు అంటే అది నిజంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ను ఆధారంగా చేసుకున్నట్లుగానే ఉంటుందా లేదా అనేది మనం ఒకసారి క్రాస్ చెక్ చేయాలి. ఎందుకంటే ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు వైసీపీ ఓడిపోయింది. ఇదే sajjala ramakrishna reddy గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారంటే, మా ఓటర్లు సపరేట్గా ఉన్నారు అది ఇది అని చెప్పేసి అన్నారు. నిజమేనా? అదే అప్పుడు మూడు ప్రాంతాల్లో, అటు రాయలసీమలో కావచ్చు, దక్షిణ రాయలసీమలో కావచ్చు, ఇటు ఉత్తరాంధ్రలో కావచ్చు, మొత్తం నూట ఎనిమిది నియోజకవర్గాల పరిధిలో జరిగిన ఎలక్షన్ అది. అంటే అబ్బబ్బే అసలు దానికి దీనికి సంబంధం లేదు అది ఇది అని అన్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన చెప్పింది ఏమైనా కరెక్టేనా? లేదు. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నారు, ఇదిగో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎలా స్వింగ్ ఉందో అదే స్వింగ్ ఇక్కడ కూటమికి వచ్చింది అని చెప్పేసి అన్నారు రెండు వేల ఇరవై నాలుగులో. ఇప్పుడు ఆ మాట మాట్లాడుతున్నారు. అదే ఫలితాలు వెలువడెత్తినప్పుడు ఆ ఈవీఎంలు జరిగినాయి అది జరిగినాయి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇక ఆయన ఆ మాట అంటే ఇదే మాట వాళ్ళందరూ పట్టుకొని పాకులాడుతూ ఉంటారు. అసలు ఆయన చెప్పింది ఎంతవరకు దగ్గరగా ఉందో వాస్తవానికి? సరే, జగన్మోహన్ రెడ్డి గారు అదేదో సందర్భంలో అలా మాట్లాడారులే అన్న ఆలోచనతో మిగతా వాళ్ళని సరి చేసుకుంటారంటే అస్సలు పొరపాటున కాదు. ఎందుకంటే ఆయన ఏదో why not one seventy five అన్నారు, ఇక అందరూ అంతే, వైసీపీ వాళ్ళందరికీ ఆ ఫోబియా అంటింది. Why not why not one seventy five అన్నారు. అసలు గ్రౌండ్ లెవెల్ రిపోర్టు ప్రజలు ఏమనుకుంటున్నారు అనే ఆలోచన కూడా ఉండదా? ఇప్పుడు ఈ వైసీపీ శ్రేణులు ఎవరెవరైతే చేశారో ఈ vennapotu dinam అని చెప్పేసి దానికి ప్రజలు విరివిగా వచ్చారు అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. నిజంగా ప్రజల్లో ఆ రకమైన పరిస్థితి ఉన్నదా? గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్కి వెళ్ళి తెలుసుకోండి నిజంగా ప్రజలు ఏమనుకుంటున్నారో. నేను ఎంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే, వెరీ రీసెంట్లీ దీనికి ముందు వీడియో చేశాను కదా, ఏపీ లిక్కర్ స్కామ్పై ప్రజాస్పందన అని చెప్పేసి. అక్కడ ప్రజలు ఏం మాట్లాడారు అనేది కూడా సర్వే చేశాంగా. మొన్న మే పదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకే కదా చేసింది.
సో అంటే పట్టుమని ఇంకా వారం కూడా అవలా ఆ సర్వే కంప్లీట్ చేసి ఈ పైనీర్ పోల్ స్ట్రాటజీ ద్వారా. సో అక్కడ ప్రజాభిప్రాయం సేకరించాక ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో సో వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది స్పష్టంగా ఉంది కదా, దాని ప్రకారంగానే కదా ఆ రిపోర్ట్ను కూడా విడుదల చేసింది. సో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉంది కూటమి ప్రభుత్వం పట్ల, వెన్నుపోటు పొడిచారు. అదే వీళ్ళట తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారు. అది చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మాట్లాడారు, ఇక అదే పట్టుకుని వీళ్ళందరూ మాట్లాడారు. గట్టిగా ప్రశ్నిస్తే వాటిల్లో ఏమేమి చేశారని చెప్పేసి అడిగితే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అవి తప్ప ఇంకా ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ పోనీ అసలు వైలెన్సే జరగలేదట. ఈ పథకాల సంగతి పక్కన పెడదాం, వైలెన్స్ అసలు వైలెన్స్ అనేదే జరగలేదట. అంటే ఇప్పుడు జరగలేదు, అప్పుడు అసలు జరగడానికి అవకాశమే లేదు అని చెప్పేసి అన్నారు. వాళ్ళ హయాంలో వైలెన్సే జరగలేదా? ఓహో, వైలెన్స్ అంటే ఏంటి? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారే, అది వైలెన్స్ కాదనమాట. ఓకే సరే, ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపింది అనేది వైలెన్స్ కాదు. ఆ బాబు పది టెన్త్ క్లాస్ చదువుతున్న బాబు అమర్నాథ్, అతన్ని ఏదైతే అక్కడ తగలబెట్టేశారో అది వైలెన్స్ కాదు. డాక్టర్ సుధాకర్ని హింస పెట్టింది కూడా వైలెన్స్ కాదు. సో ఇదేది వైలెన్స్ కాదు. రఘురామకృష్ణరాజు గారిని ఆ రకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించింది, అది కూడా చట్టబద్ధంగానే చేశారు. అండ్ ఎక్కడా కూడా ఇగ్నోర్ చేయలే, లా అండ్ ఆర్డర్ని కావచ్చు, దేన్ని కూడా న్యాయస్థానాలను కావచ్చు, అసలు ఏ విషయమైనా సరే ఇది పద్ధతిగా చేసామని చెప్పేసి అని ఉందా అసలు ఏదైనా సరే? ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, ప్రతి విషయంలో కూడా అయితే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా చేసాం, పర్ఫెక్ట్గా మాకు గుడ్ గవర్నెన్స్ ఇచ్చావు. గుడ్ గవర్నెన్స్ ఇస్తే ప్రజలు ఎందుకు తిరస్కరిస్తారు? అది ఎందుకని పరిశీలన చేసుకోవట్లా? గుడ్ గవర్నెన్స్ అంటే ఏంటి? ప్రజలకి అంటే ప్రజలను తప్పుపడుతున్నారా? వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ గవర్నెన్స్ ఇచ్చినప్పుడు మరి ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఎందుకు ఇవ్వలేదు? అంటే ప్రజాభిప్రాయాన్ని ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఏదైతే నిర్ణయించారో దాన్ని తప్పుపడుతున్నారా? వాళ్ళంతా మంచి చేసామంటే ప్రజలు ఎందుకు మరి వాళ్ళ వాళ్ళని ఎంటర్టైన్ చేయలేదు మరలా ఓట్లేసి? అది ఎందుకని అర్థం చేసుకోవట్లా? పదే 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 దీన్ని ఇంజెక్ట్ చేస్తున్నారు. కానీ ఆ సమయంలో అలా ఇచ్చేశారు అంటే ప్రభుత్వం ఎవరైనా రావచ్చు, గెలుపు ఓటంలో సర్వసహజం, ఎప్పుడు ఒకరే ఉండరు అధికారంలో, అలా అనుకోవడం కూడా తప్పే అని ఇప్పుడు sajjala ramakrishna reddy గారు అంటున్నారు. మరి ఆ సమయంలో ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అని ఎలా పాటలు పాడారు అప్పుడు? అప్పుడు ముప్పై ఏళ్ళు పాటలు పాడినప్పుడు మాత్రం ఇవేమి గుర్తురాల. ఇప్పుడు ప్రజలు సాసి కొట్టేసరికి గుర్తొచ్చేసింది, గెలుపోవటంలో సర్వసహజం, రాజకీయాల్లో ఇవన్నీ కూడా క్వైట్ కామన్ you know అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారనమాట. సో ఇదో సర్కిల్, ప్రతిపక్షం అధికార పక్షం, కరెక్ట్, అదో సర్కిల్. ప్రజలు ప్రజాభిప్రాయం మెజారిటీ ప్రజలు ఎటు కోరుకుంటారో వాళ్ళకే ఇస్తారు. అసలు సంవత్సరం కూడా తిరగకుండానే తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. మేము పరిపాలించినప్పుడు బ్రహ్మాండంగా ఉంది, కోవిడ్ రెండు సంవత్సరాలు వచ్చినా కానీ మేము ప్రతిదీ కూడా పారదర్శకంగా చేసామంటున్నారు. ఏంది పారదర్శకంగా చేశారు? ఏం పారదర్శకంగా చేశారు చెప్పమనంటే sajjala ramakrishna reddy కానీ ఈ మద్యం స్కామ్కి సంబంధించిన దాంట్లో ఆ లిక్విడ్ క్యాష్ ఎందుకు తీసుకున్నారు, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఎందుకు లేవు అన్న దానికి ఒక సమాధానం చెప్పండి. ఆ ఇసుకకు సంబంధించి మొత్తం ఎంత తవ్వేశారు, ఎంత ప్రభుత్వ ఖజానాకు వచ్చినాయి, ఎంత కొంతమంది జేబుల్లోకి వెళ్ళిపోయినాయి, తీయండి తోయండి మొత్తం అదంతా దర్యాప్తు జరిపించండి. సో అవేం ఉండవు, కానీ మేము అంతా బ్రహ్మాండంగా చేసాం, పారదర్శకంగా చేసాం అని చెప్పేసి అంటారు. ఒక్క లిక్కర్ ఒకటి చెప్పదా సమాధానం? ఆ డిస్టిలరీస్ ఏమైనాయి, ఆ బ్రాండ్లు ఏమైనాయి, ఆ నాసిరకం మద్యం ఎందుకు వచ్చింది, ప్రజలు ఎందుకు తీవ్రంగా వ్యతిరేకించారు, ఎంతమంది అనారోగ్యాలు పాలైపోయారు, వాటికి ఏటికి సమాధానం ఉండదు. మెగా డిఎస్సి ఏమైపోయింది, సిపిఎస్ రద్దు ఏమైంది, నైంటీ నైన్ పర్సెంట్ చేశాను నైంటీ నైన్ పర్సెంట్ చేశాను అంటారు. ఇంకొన్ని చెప్పని కూడా చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, అవి తీసేస్తామని చెప్పలేదుగా, తీసేశారు. అమరావతి రాజధాని ఉంది, ఎత్తేసారు. సో ఇట్లాంటివి కూడా కొన్ని ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా చెప్పిన చెప్పని మొత్తం అంతా ఆల్ మిక్సర్ చేసేసారు. రోడ్లతో పనిలే, ప్రాజెక్టులతో పనిలే, పెట్టుబడులతో అవసరంలే, ఏదైనా ఉంటే మనం అప్పు తీసుకొస్తాం, బటన్ నొక్కుతాం, అయిపోయింది. ఇక ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజల్లో ఎక్కడ తిరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలా కాదు, ఓడిపోయినప్పటి నుంచి కూడా ప్రజలను తిరుగుతున్నారు అన్నారు. ఓకే రైట్, బాగుంది. మరి అధికారంలో ఉండగా ఎక్కడ ప్రజల వైపు చూడలేదేంటి? ఇప్పుడు అదే తీసుకుందాం, ప్రతిపక్ష నాయకుడిగా ఏం చేశారు ఏం చేశారు అనేది. అధికార పక్షంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే బయటకు వచ్చారా? ప్రజల మధ్యలో కలిశారా? చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత? ఆ పెన్షన్ పంపిణీ కార్యక్రమాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలోనూ ఒక్కొక్క ఊర్లోనే వెళ్తున్నారుగా, పబ్లిక్తో మమేకమవుతున్నారుగా. మరి ఆ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేయలే? అసలు కనీసం మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలకే అక్కడ దిక్కులేదని వాళ్ళే చెప్పారు వైసీపీ నాయకులే. నాకే చాలామంది ఇంటర్వ్యూలో మాట్లాడారు. సో మరి ఇప్పుడు sajjala ramakrishna reddy గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతం, అది ఇది అందరికి అందుబాటులో ఉండారు, అసలు అప్పుడు ఎప్పుడు ప్రజలకి దగ్గరగా ఉండారంటే ఎక్కడున్నారు దగ్గరగా? బటన్ ఒకటి కార్యక్రమం, అదేదో బటన్ ఒకటి కార్యక్రమం ద్వారా జరిగిపోయేది. సరిగ్గా ఎన్నికలకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందనుకుంటా బహుశా ఇక ఆ బటన్ ఒకటి కార్యక్రమం ఒక్కో ప్రాంతంలో ఫిక్స్ చేసుకుని అక్కడికి వచ్చేసి ప్రసంగాలు మాత్రం చేసేవాళ్ళు. అప్పటి వరకు ఎక్కడ బయటికి రాలేదే. అంతెందుకు ఇదే తెనాలికి ఇప్పుడు నిన్న వెళ్ళొచ్చారు కదా తెనాలి, ఇదే తెనాలికి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు ఎలా వెళ్ళారు? హెలికాప్టర్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళారు, హెలికాప్టర్ వేసుకుని వెళ్ళారు, సారీ హెలికాప్టరే హెలికాప్టర్ వేసుకుని వెళ్ళారు. మరి ఇప్పుడు అలా ఉంటుంది అనమాట. సో అప్పుడు ప్రజాధనం కాబట్టి అది పదిహేను కిలోమీటర్లైనా ఐదు కిలోమీటర్లైనా హెలికాప్టరు. అదే ఇప్పుడు అనుకోండి కాదు కాదు. సో నిరసనలు తెలియజేశారనుకోండి, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు నిరసన తెలియజేస్తారు, అది హక్కు, ప్రజల హక్కు. ఏది చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అమరావతి వైపు వెళ్తుంటే ఆ చెప్పులు రాళ్ళు అవి విసిరేశారు కదా ఆయన బస్సు పైకి. అప్పుడు డీజీపీగా ఉన్న గౌతమ్ సవాంగ్ గారే అన్నారు నిరసనలో ఒక భాగం అని చెప్పేసి.
ఇక్కడ మాత్రం నిరసనలు తెలియజేసిందని ఎక్కడ మాట్లాడట్లా. జగన్మోహన్ రెడ్డి గారికి బ్లాక్ బెలూన్లు ఎగరేసింది, దాన్ని ఎక్కడ ప్రస్తావించట్లే. ఇవాళ ఇంకా బ్రహ్మాండంగా జరిగింది అని అంటున్నారు. దానికి తగినట్టుగా ఇప్పుడు ఆ పేడ విరగడైంది అనే కార్యక్రమం కూడా నిర్వహించండి అని చెప్పేసి నాదెండ్ల మనోహర్ అన్నారు కదా, అది కూడా నిర్వహించండి, చూద్దాం ఎంత సక్సెస్ అయిద్దో అని sajjala ramakrishna reddy గారు ఛాలెంజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే sajjala ramakrishna reddy గారి పట్ల ఆ పార్టీలోని నాయకులే గుర్రుమంటా ఉన్నారు. ఆయన వచ్చేసి ఇప్పుడు ప్రజల్లో ఆగ్రహం ఉంది, ప్రజలే ఇలా వచ్చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో అలాగే ఆ ట్రాన్స్లో ఉండిపోండి. ఏది అప్పుడు why not one seventy five అని సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్ అయినాయి అని, ఇంకేమంత తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు, కొట్టండి డీజేలు పెట్టండి ఏందో ఏ ఏ ఉంటలే ఆ డైలాగులు అట్లా పెట్టేసుకొని ఇక ఎవరి కాళ్ళు అట్లా సెల్ఫ్ కొట్టేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ప్రజలు నిర్ణయిస్తూ ఉంటారు. సో ప్రజలకు కావాలి, ప్రజలకి ఎవరు మంచి పరిపాలన అందిస్తున్నారు ఏంటి అనే దానికంటే కూడా ముందు స్వేచ్ఛ, ఎవరు ప్రభుత్వంలో స్వేచ్ఛ ఉంది, ఎవరు మా స్వేచ్ఛగా మాట్లాడగలిగారు, అసలు మాట్లాడలేని స్థితిలో ఎవరైనా ఉన్నారా ఏంటి, ఇవన్నీ కూడా పరిశీలిస్తారు. ప్రజలు కోరుకున్నది అదే. పట్టుమని చక్కగా నోరు తెరిచి మాట్లాడటానికి కూడా అవకాశం లేకుండా పోయిందని డైరెక్ట్గా నాతోనే చెప్పారు. నేను కెమెరా పెట్టగానే మొహాన అన్నా నీకు దండం పెడతానన్నా, దయచేసి వద్దన్నా అని అని చెప్పేసి అన్నారు వైసీపీ అధికారంలో ఉండంగా. ఇవాళ నేను పెడతాను మైక్, ఎవరైనా వచ్చి మాట్లాడమంటే వైసీపీ వాళ్ళు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు, ఇదిగో ఆ పాలన ఎలా ఉంది ఎలా ఉందని చెప్పేసి. అదే వైసీపీ అధికారంలో ఉండంగా ఎవరైనా వైసీపీని ఉద్దేశించి ఆ పరిపాలన బాగోలేదని అంటే ఊరుకునేవాళ్ళ? ఇమీడియట్గా కేసు ఫైల్ చేసేవాళ్ళు, తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఆ జీబులు కూడా తిరుగుతూ ఉండేవి, రెడీగా ఎవరు ఉంటారో వేసుకెళ్ళిపోదాం అన్నట్టుగా. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ఆ పరిస్థితి ఉంటే వాళ్ళు రోడ్ల మీద ఆ విధంగా చేస్తారా? చేయరే. అప్పుడు అమరావతి రైతులు దీక్షలు చేస్తున్నా, వాళ్ళు పాదయాత్రలు చేస్తున్నా, వాళ్ళకి ఆపోజిట్గా ఇంకో పాదయాత్ర. చంద్రబాబు నాయుడు గారు ఒక కార్యక్రమం నిర్వహిస్తే అంగళ్ళలో అక్కడ చిత్తూరు జిల్లాలో, దానికి ఆపోజిట్గా వైసీపీ వాళ్ళు ర్యాలీలు. కానీ ఇక్కడ ఏం చేయలేదే అట్లాంటి క్లాష్లు వచ్చేలాగా తెలుగుదేశం పార్టీ కానీ లేదా కూటమి నాయకులు కానీ ఎక్కడా కూడా అదేంటి వెన్నుపోటు దినానికి ఆపోజిట్గా ఇదేదో పీడ విరగడైందని చెప్పి చేయలేదుగా. ఈవినింగ్ సెలబ్రేట్ చేయండి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆ రాజకీయపరమైన రెచ్చగొట్టే తనాలు అనేది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యంలో అని చెప్పేసి. సో ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం చేయాలనుకున్నారు చేసుకోండి. అట్ the same time అక్కడ పోలీసులు కూడా సహకరిస్తున్నారుగా. అఫ్కోర్స్ ఒకటి రెండు చోట్ల ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కొంచెం ఏదో మాట మాట పెరిగిన చోట తప్ప ఎక్కడెక్కడ నిర్బంధించలేదు కదా. సో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అప్పుడు ఏ విధంగా నిర్బంధించారు, ఇప్పుడు నిర్బంధించలేకుండా ఎందుకు వదిలేశారు, ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది అనేది ప్రజలు సూక్ష్మంగా గమనిస్తున్నారు. సో ఇంకా మేము తొంభై తొమ్మిది శాతం చేసాం, మేము మంచి గవర్నెన్స్ ఇచ్చాం, అయినా సరే ప్రజలు ఓడించారు అని అని అనుకుంటే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. చూద్దాం ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా sajjala ramakrishna reddy ఏదైతే చెప్తున్నారో సిద్ధం సభలాగా బ్రహ్మాండంగా సక్సెస్ అయింది, ఏంటిది vennapotu dinam అని అని చెప్పేసి అన్నదానిపైన, అట్లాగే నైంటీ నైన్ పర్సెంట్ మేము బ్రహ్మాండంగా చేసామని చెప్పేసి ఏదైతే గుడ్ గవర్నెన్స్ ఇచ్చామన్నారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.